హాయ్ అండి, అందరికీ కృష్ణాష్టమి జన్మాష్టమి శుభాకాంక్షలు. వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. srikrishnajanmastami పవిత్రమైన పర్వదినం. రోహిణీ నక్షత్రంతో కూడిన శ్రావణ కృష్ణ అష్టమి నాడు రాత్రి చంద్రోదయ సమయంలో బాలకృష్ణుడు సముద్భవించాడు. ఉత్తరాయణంలో మాఘబహుళ చతుర్దశి మహాశివరాత్రి పర్వదినం నాడు అర్ధరాత్రి నిర్గుణ పరబ్రహ్మ శివరూపంలో ఆవిర్భవించాడు. దానికి సరిగ్గా 180 దినములకు దక్షిణాయనంలో శ్రావణ బహుళ అష్టమి నాడు అర్ధరాత్రి ఆ నిర్గుణ పరబ్రహ్మే సంపూర్ణ సగుణ బ్రహ్మగా శ్రీకృష్ణావతారం దాల్చాడని పురాణాలు పేర్కొంటున్నాయి. ఒకే నాణానికి బొమ్మ బొరుసు లాంటి ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని ఉపవాస జాగరణాది నియమాలతో ఈ 2 రోజులు భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించి తరిస్తారు. హిందూ ఇతిహాసాలలో శ్రీ మహావిష్ణువు 8వ అవతారం శ్రీకృష్ణుడి జన్మదినం. కృష్ణ జన్మాష్టమిని కృష్ణాష్టమి అని లేదా జన్మాష్టమి లేదా గోకులాష్టమి లేదా అష్టమి రోహిణి అని కూడా పిలుస్తారు. ఈరోజు మేం కూడా మా శ్రీనివాసంలో కృష్ణాష్టమి వేడుకలు జరుపుకున్నామండి. కృష్ణాష్టమి పూజ పొద్దుటి నుంచి నేను ఉపవాసం ఉండి సాయంత్రం అయితే పూజ చేసుకున్నాను. నిన్న మంగళవారం నాడు అష్టమి తిథి రోహిణీ నక్షత్రం కలిసిన సందర్భంగా నేను వైష్ణవ సాంప్రదాయం ప్రకారం కృష్ణాష్టమి వేడుకలు సాయంత్రం పొద్దుటి నుంచి ఉపవాసంతో సాయంత్రం పూజ చేసుకొని ప్రసాదం తీసుకున్నాను. కృష్ణాష్టమి పూజకు ముందుగా నేను అమర్చుకున్న విధానం మీకు చూపిస్తున్నాను. పిల్లని గోవి పాదాలు అయితే వేసామండి. చిన్ని చిన్ని కన్నయ్య పాదాలు మా ఇంట్లోకి అడుగిడాడు. చేతవెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సందె తావీదులు సరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరుకొలుతూ. కృష్ణాష్టమి నాడు భక్తులు పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం శ్రీకృష్ణుని పూజిస్తారు. శ్రావణ మాసంలో లభించే పళ్ళు, అటుకులు, బెల్లం కలిపిన వెన్న, పెరుగు, మీగడ స్వామికి నైవేద్యం పెడతారు. ఊయల కట్టి అందులో శ్రీకృష్ణ విగ్రహాన్ని పడుకోబెట్టి ఊపుతూ రకరకాల పాటలు, కీర్తనలు పాడుతారు. పురవీధుల్లో ఎత్తుగా ఉట్లు కట్టి పోటీపడి వాటిని కొడతారు. అందుకే ఈ పండుగను ఉట్ల పండుగ లేదా ఉట్ల తిరునాళ్ళు అని కూడా పిలుస్తారు. ఈ భక్తి శ్రద్ధలతో ఈ కృష్ణ జయంతి వ్రతం ఆచరిస్తే గోదానం చేసిన ఫలితము, కురుక్షేత్రంలో సువర్ణదానం చేసిన ఫలితం దక్కుతుందని బ్రహ్మాండ పురాణం చెప్పింది. కలియుగంలో కల్మషాలను హరించి పుణ్యాలను ప్రసాదించే పర్వదినం ఇదని కూడా వివరించింది. దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అన్న గీతోపదేశంతో మానవాళికి దిశానిర్దేశం చేశారు కృష్ణ భగవానుడు. దేవకి కడుపులో 8వ సంతానంగా పుట్టిన కుమారుడిని కంసుడు అంతమొందిస్తాడని, దీంతో ఆగ్రహానికి గురైన కంసుడు తన చెల్లెలు దేవకి వసుదేవులను కర్మాగారంలో బంధిస్తాడు. వారికి పుట్టిన బిడ్డలను పురిట్లోనే చంపేస్తుంటాడు. ఈ కథ ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే నెలలు నిండిన దేవకి బహుళ శ్రావణ మాసం బహుళ అష్టమి నాడు రోహిణీ నక్షత్రం వేళ అర్ధరాత్రి వేళ శ్రీకృష్ణుడు జన్మించాడు. అంతటి మహానుభావుడు దేవకి గర్భమున జన్మించి యశోదమ్మ ముద్దులు తనయుడిగా పెరిగాడు.
శ్రీకృష్ణాష్టమి రోజు నైవేద్యాలు లేని పూజ అసంపూర్ణమని పండితులు చెప్తారు. అందుకే ఈ పండగ పూట మీరు ఏ ప్రసాదం చేసినా అందులో తులసి దళం తప్పనిసరిగా సమర్పించాలి. ఎందుకంటే తులసి శ్రీకృష్ణుడికి ఎంతో ప్రీతికరమైన పండుగ. ఈ పండుగ వేళ తులసి దళాన్ని సమర్పించడం వల్ల కన్నయ్య యొక్క అనుగ్రహాన్ని సులభంగా దొరుకుతుందని చాలామంది నమ్ముతారు. అలాగే శ్రీకృష్ణుడికి ఇష్టమైన పారిజాతము, మల్లెపూలు సమర్పించాలి. శ్రీకృష్ణుని పూజల్లో వీటిని వాడుతారు అందరూ. శ్రీకృష్ణాష్టమి రోజున ధార్మిక స్థలానికి వెళ్ళి మీ సామర్థ్యం వేళకు పండ్లు, ధాన్యాలు, బట్టలు దానం చేస్తారు చాలామంది. నేను మా శ్రీనివాసంలో పాలతో నైవేద్యాలు, పాలు, పెరుగు, వెన్న, మీగడ, అటుకులు, బెల్లం వాటితో కలిపి మినపసున్ని, అలాగే రవ్వలడ్డు, జంతికలు, అటుకుల పులిహార, అటుకుల దద్దోజనంతో కన్నయ్యకైతే నైవేద్యం పెట్టుకొని కృష్ణాష్టకం, కృష్ణ అష్టోత్తర శతనామావళి చదువుకొని నేను మా కోడలు మా పూజనైతే పూర్తి చేసుకున్నాం. ఇక్కడైతే మీకు చాలా సింపుల్గా నేను ఏమేం ప్రసాదాలు చేశాను అన్నది చూపించాను. ఎందుకంటే ఇవన్నీ కూడా నా ఛానల్లో మొదటే ఉన్నాయి. సంతానం లేని వారు, వివాహం కావాల్సిన వారు ఈ పుణ్యదినాన బాలకృష్ణుని సంతాన గోపాల మంత్రంతో పూజిస్తే అనుకున్నది నెరవేరుతుంది. ఓం నమో నారాయణాయ నమో భగవతే వాసుదేవ సర్వం శ్రీకృష్ణ చరణార విందార్పణమస్తు అని. ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ రుక్మిణీసాయ నమః. ఓం అచ్యుత అచ్యుతాహరే పరమా రామకృష్ణ పురుషోత్తమ విష్ణు వాసుదేవ భగవాన్ అనిరుద్ధ శ్రీపతే సమయ దుఃఖ మహేశేషం నమః. ఈ మంత్రంతో ఈరోజు ఎవరైతే 108 సార్లు ధ్యానం చేస్తుంటారో వారి దుఃఖం హరించిపోతుంది. హిందూ సాంప్రదాయంలో శ్రీకృష్ణుని ప్రత్యేకతే వేరు. తల్లులకు బాలకృష్ణుడిగా, చిన్నవారికి చిలిపి కృష్ణుడిగా, స్త్రీలకు గోపికా వల్లభంగా, పెద్దలకు గీతాకారునిగా, ఇలా ప్రతి ఒక్కరి మధ్యలో ఏదో ఒక రూపాన్ని కొలువై ఉంటాడు. అందుకే కృష్ణుని జన్మదినం అంటే మన ఇంట్లో మనిషి పుట్టినరోజు అన్నంత ఘనంగా నిర్వహించుకుంటాం. కృష్ణాష్టకం. వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్పసంకాసం హరనూపుర శోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలుక సంయుక్తం పూర్ణచంద్ర నిభాననం విలసత్ కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హీ పించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. పుల్ల పద్మపత్రాక్షం నీలాజీమూత సన్నిధం యాదవానాం శిరోరక్తం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాక్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచదంద కుంకుమాంకిత వక్షసాం శ్రీనికేత మహేశాస్వం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సకం మహోరస్కం వనమాల విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. ఇదండి శ్రీనివాసంలో నేను మా కోడలు చేసుకున్న కృష్ణాష్టమి పండుగ వేడుకలు. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంట్లో చేసుకునే ఉంటారు. మరొకసారి అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. నిన్న పూజ చేసుకున్నాను, ఈరోజు వీడియో అప్లోడ్ చేస్తున్నాను. శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీకృష్ణ అయిన అనేక రూపాలలో పేర్లతో పిలువబడతాడు. ఆ కృష్ణుని ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను చేసుకున్న పూజ మీ అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ పార్థ.